హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. చూడండి, ఇప్పుడైతే నైట్ భోజనం అయితే అప్పు ఎత్తుకొచ్చింది. చూడండి, అప్పు వడ్డిస్తూ ఉంది. ఎందుకంటే అత్తమ్మకి కాస్త హెడేక్గా ఉంది, అందుకే అత్తమ్మ రాలేదు హెడేక్గా ఉండడం వల్ల. ఇక్కడ లక్కీ వచ్చేసి చూస్తూ ఉంది ఇంకా, ఎందుకంటే లక్కీ కూడా పాపం ఇంకా భోజనం వేయలేదు. ఏమప్పు భోజనము?
రైస్, రసం, గుడ్లు.
రైసు, రసము, ఎగ్గు తెచ్చామండి. చూడండి. తినమ్మా, తినమ్మా, తినండి.
ತಿನ್ ತಿನ್ ತಿನ್ನಿ ಅಜ್ಜಿ, ನೀವು ತಿನ್ನಿ, ನಾನು ಆಮೇಲೆ ತಿಂತೀನಿ, ತಿನ್ನಿ.
చూడండి, కామాక్షమ్మ అయితే అంటే మా చెల్లెలు అయితే భోజనం తినే వరకు వదిలేదు. మధ్యాహ్నం అయితే
ಬಾರ.
తింటాను తినుమా, వస్తాను తినుమా నువ్వు. మధ్యాహ్నం అయితే అత్తమ్మ భోజనము చేసే వరకు కాస్త వదలలేదండి.
ಕಾಮಾಕ್ಷಮ್ಮ.
కామాక్షమ్మ కామాక్షమ్మ
ತಿನ್ನಿ.
తిని తింటాం తినుమా. చూశారు కదండి, అవ్వ అయితే తినే వరకు వదిలేదు.
ಏನ್ ಫಿಲಮ್ ನೋಡ್ದೆ ಅಜ್ಜಿ?
అక్కడైతే
ಏನ್ ಫಿಲಮ್ ನೋಡ್ದೆ?
సినిమా వీడియో తీయడం కోసం వాల్యూమ్ తగ్గించానండి.
ಸಿನಿಮಾ ನೋಡ್ದೆ. ಜುಲೈ.
జులై సినిమా పోతుంది, చూస్తూ ఉంటారు అవ్వ వాళ్ళు అయితే. లక్ష్మమ్మ ఆరోగ్యం అంతా బాగుంది కదా ఇప్పుడు?
బాగుండదు స్వామి, ఏమి పర్వాలేదు అంతా బాగుండదు.
లక్ష్మమ్మ అయితే రాత్రిలో భోజనమే వద్దు అన్నారండి. తర్వాత అత్తమ్మ అయితే రసము అన్నము పెడితే జీర్ణాశయం కూడా మంచిది అని చెప్పేసి రసము అన్నము తినుమా తినుమా నువ్వు.
ఇంకా
ఇంకా లక్ష్మమ్మ కన్నడలో చెప్తారు కదా, మన లక్ష్మమ్మ వచ్చేసి తెలుగులో చెప్తారు అంతే.
ನೀನು ಊಟ ಮಾಡಬೇಡ ಅಂದ್ರೆ.
తింటాను తినుమా. అది అన్నయ్య అన్నయ్య అంటుంది ఫ్రెండ్స్ అవ్వ అయితే నన్ను. లక్కీకి అయితే ఇంకా భోజనం పెట్టలేదండి, ఎందుకంటే లక్కీ వచ్చేసి ఇప్పుడు అక్కడ ఎగ్ ఉంది కదా.
ಇಬ್ರು ಬಾ.
మా వద్దు వద్దు తినుమా, లక్కీకి ఉంది తినుమా. కామాక్షమ్మ ఎగ్గేస్తా ఉంది లక్కీకి, వద్దు అని చెప్తున్నానండి. అక్కడ ఎగ్ ఉంది కాబట్టి లక్కీ అక్కడే చూసుకొని ఉంది, ఇంకా పెట్టలేదు కదా. మనం లక్కీకి ఎగ్ ఎగ్గుతోనే కలిపి పెట్టాలి అన్నం అయితే, చాలా ఇష్టం లక్కీకి. కామెంట్ పెడుతున్న వాళ్ళైతే మీ కామెంట్స్ అన్నీ చదువుతూనే ఉంటామండి ఖచ్చితంగా. టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా రిప్లై రిప్లై కూడా ఇస్తున్నామండి. కాస్త బిజీగా ఉన్నప్పుడు రిప్లై ఇవ్వకుండా ఉంటాము, ఏమీ అనుకోకండి, తప్పుగా భావించకండి. ఎందుకంటే చాలా వర్క్ అయితే ఉంది, అందువల్ల ముగిస్తున్నాను. Thank you so much friends.
ಹ್ಞೂ ಅಜ್ಜಿ.